నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. BNB TV, నేను జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకపోతే మీకు చివరి దాకా చూస్తే మీకు వార్త అనేది తెలుస్తుంది. పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, లేకపోతే లైక్లనే ఇమ్మని చెప్పండి. ఈరోజు ముఖ్య వార్తలు ఏంటంటే, పోసాని కృష్ణ మీకు తెలియని వ్యక్తి కాదు, చాలా ప్రాచీనమైన వ్యక్తి, సినీ యాక్టరు. ఆయనపై పలు కేసులతో ఆయన్ని నిన్న రాత్రి అంటే బుధవారం నాడు రాత్రి ఎనిమిదిన్నరకి అరెస్టు చేయడం జరిగింది ఏపీ పోలీసు. శ్రీవారి దర్శనానికి సుమారుగా ఎనిమిది గంటలు పడుతుందంట. మరి కాశీ వెళ్ళాలని కోరిక ఉన్నవారు, కోరిక తీర్చుకోవాలి కోరిక తీర్చుకోవాలి అనేవారు ఇప్పుడు విశాఖపట్నం, విజయవాడ, హైదరాబాద్ నుండి బయలుదేరి వెళ్ళే వాళ్ళకి కేవలం రెండు వేల రూపాయల్లో కాశీ వెళ్ళి రావచ్చంట. అలాంటి సదుపాయం ఏదో జరుగుతుందంట. మరి కావాల్సిన వారు, కోరిక తీరిన వారు, వయసుతో పని లేకుండా మీరు అది ఏర్పాటు చేసుకో. ముఖ్య అంశాల్లోకి వెళ్తే, ఈరోజు విషయంలోకి వెళ్తే, జమిలీ ఎలక్షన్ ఎప్పుడు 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 జమిలీ ఎలక్షన్కి అన్ని రకాలుగా అందరూ కూడా న్యాయ క్లియరెన్స్ వచ్చేసింది, అక్కడ అది వచ్చేసింది, అన్ని పార్టీలు ఒప్పేసుకున్నాయి, అది ఇది అని చెప్పి జమిలీ ఎలక్షన్కి రెడీ చేస్తున్నారు. జమిలీ ఎలక్షన్ అంటే వన్ ఓట్ వన్ నేషన్ అని నినాదంతో వెళ్తున్నారు. ఇదంతా బాగానే ఉంది. మరి ఇరవై ఏడు వెళ్తున్నారా, ఇరవై ఎనిమిది వెళ్తారా? ఇరవై ఎనిమిది వెళ్ళినా ఒక సంవత్సరం తగ్గిపోతుంది, లేకపోతే ఒక సంవత్సరం ప్రభుత్వం ఎక్కువ పాలన చేయాలి. అప్పుడు దాకా రాష్ట్రపతి పాలన పెడతారా రాష్ట్రాల్లో? ముప్పై రాష్ట్రాల్లో మరి ఎలా చేస్తారు ఏంటి అనేది ఇక్కడ మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇప్పుడు దాకా ఓట్లు నమోదు చేసుకోమని అనేక మందిని పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటిన వాళ్ళందరికీ ఓట్లు నమోదు చేసుకోమని ఇవన్నీ చెప్పడం ఇదంతా బాగానే ఉంది. దీన్ని ఎవరూ ఆక్షేపించలేము, కాదు అనము, కా వద్దు అనము.
మన దేశం పార్లమెంట్లో మనకు ఉన్న ఎంపీ సీట్లు లోక్సభలో, రాజ్యసభ కౌంట్ రాదు, రాజ్యసభ వేరే, లోక్సభ వేరే. రాజ్యసభలో మనకి ఎన్నున్నా రెండు వందల యాభై సీట్లు ఉన్నాయి, అవి పక్కన పెట్టేద్దాం, అది విషయం కాదు. లోక్సభ ఎంపీ, లోక్సభ అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటారు. మెంబర్ ఆఫ్ పార్లమెంట్లో లోక్సభలో దరిదాపుగా ఈవేళ రెండు వందల నలభై ఐదు సీట్లు, రెండు వందల అంతేనా కాదా, ఎంత మరి ఐదు వందల నలభై ఐదు సీట్లు. మరి పెరిగేది రేపు రెండు వేలు ఇరవై ఆరులో లోక్సభ సీట్లని ఎంపీ సీట్లు ఒక్కొక్క రాష్ట్రానికి, ఒక్క యూపీకే నూట నూట నలభై మూడు సీట్లు, ఇప్పుడు దాకా ఎనభై సీట్లు ఉన్నాయి. ఎనభై సీట్లు ఎంపీ సీట్లు ఉన్నాయి, నియోజకవర్గాలు, ఎంపీ నియోజకవర్గాలు ఎనభై ఉన్నాయి యూపీకి ఈ రోజున. ఇప్పుడు ఓన్లీ యూపీ నూట నలభై మూడుకు పెంచేస్తున్నారు, అంటే అరవై మూడు సీట్లు ఎంపీ సీట్లు కేటాయిస్తున్నారు. ఎప్పటి నుండో ఒక చర్చ జరుగుతుంది, దక్షిణాది రాష్ట్రానికి దక్షిణాది రాష్ట్రాలకు వేరే సౌత్ ఇండియా అని ఒక సపరేటు పార్లమెంట్ కట్టాలి, మాకు సపరేటు రాజధాని కావాలి, మాకు సపరేట్ క్యాపిటల్ కావాలని చెప్పి ఎప్పటి నుండో జరుగుతుంది. కానీ అన్ని పథకాలు కానీ అన్ని వ్యవహారాలు కానీ ఉత్తరాదిలో జరుగుతున్నాయి, అభివృద్ధి కానీ ఏదన్నా సరే ఉత్తరాదిలో జరుగుతుంది, దక్షిణాదిలో అసలు ఏమి జరగట్లా. కాబట్టి దక్షిణాదిని మమ్మల్ని చిన్నచూపు చూస్తున్నారు మాకు, కాబట్టి మాకు సపరేట్ స్టే రాష్ట్ర దేశం కింద మమ్మల్ని యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా లాగా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ ఇండియా అని పెట్టుకుంటారో, మీరు ఏం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ భారత్ అని పెడతారో ఏం పెడతారో పెట్టుకోండి, మాకు మాత్రం సపరేట్ స్టే కంట్రీ కావాలి, మాకు సపరేట్ క్యాపిటల్ కావాలి అంటున్నారు. మరి యూపీ గతంలో ఒప్పుకుంది, కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంది, ఒప్పుకొని కూడా మళ్ళా ఎందుకో కాలు మడత పెట్టారు, ఇప్పుడు ఇవ్వట్ల. మొత్తం మనకు ఉన్నవి సీట్లు ఆంధ్రప్రదేశ్కు ఉన్న సీట్లు నూట ఆంధ్రప్రదేశ్ కాదు, ఆంధ్రప్రదేశ్కి ఇరవై ఐదు సీట్లు ఎంపీ సీట్లు, తెలంగాణకి పదిహేడు, మొత్తం కలిపి నలభై రెండు సీట్లు ఉన్నాయి. దాన్ని యాభై నాలుగు సీట్ల కింద మారుస్తున్నారు.
మన దక్షిణాది రాష్ట్రాలకి మొత్తం కలిపి నూట యాభై ఎంపీలు, దాన్ని ఈవేళ నూట తొంభై రెండు ఎంపీలకు సీట్లు కేటాయిస్తున్నారు. మరి నూట తొంభై రెండు ఎంపీ సీట్లు అంటే మరి మరి స్టేట్లో ఎమ్మెల్యే సీట్లు ఎన్ని పెరగాలి, జిల్లాలన్నీ పెరగాలి. ఇవన్నీ ఆలోచిస్తే ఆర్థికంగా మానసికంగా మనిషిని తొక్కేస్తున్నారు. అందుకే తమిళనాడు అడుగుతుంది, ఒక హిందీ అడ్డం పెట్టుకొని ఇరవై ఐదు రాష్ట్రాల భాషలని ఈ భాషలను మీరు కూనీ చేసేశారు, బా భాషలన్నింటిని కూడా మీరు పట్టించుకుంటలేదు, మీ హిందీ పెట్టేసి మిగతా రాష్ట్రాలు మా హిందీ నేషనల్ లాంగ్వేజ్ అన్నారు, బాగానే ఉంది, కానీ వాడుక లాంగ్వేజ్ కూడా హిందీ తీసుకొచ్చేసి మీరు దాన్ని హిందీని అడ్డం పెట్టి ఇరవై ఐదు రాష్ట్రాలు ఇరవై ఐదు భాషలు ప్రాంతీయ భాషల్ని మొత్తం తొక్కేశారు అని చెప్పి చెప్పి స్టాలిన్ గోల గోల చేస్తున్నారు తమిళనాడు నుండి. మరి నిజమే కదా, కాదంటారా? ఈవేళ వరకు ఉన్న రాష్ట్ర మన ప్రాచీన భాషలు మనకు లిఖితం ఉన్నాయి. లిపి లేనివి భాషలు అంటే వేరే అనుకోవచ్చు, లిపి ఉన్నవి మన ఇవన్నీ జరుగుతాయి. తెలుగు, ఇంగ్లీష్, తెలుగు, తమిళ్, కన్నడం, ఇవన్నీ రకరకాల భాషలు, ఒడిశా, ఇవన్నీ చాలా భాషలు ఉన్నాయి. అక్కడ అటు అటు యూపీకి వెళ్తే మిజోరంలో కొన్ని భాషలు, ఇటు ఛత్తీస్గఢ్ వెళ్తే ఇంకో ఛత్తీస్గఢ్లో ఇంకో భాష, అలాగా ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ స్థానిక భాషలు ఉన్నాయి. ఒడి ఒడిశా వెళ్ళాము ఇంకో ఒడిశాలో ఒక భాష ఉంటుంది, సిక్కిం వెళ్ళాము ఇంకో సిక్కింలో ఒక భాష ఉంటుంది. ఎక్కడికక్కడ ప్రాంతీయ భాషలు, ఎవరి భాషల్లో వాళ్ళకి లిపులు ఉన్నాయి, వాళ్ళకి దే వాళ్ళ దీంట్లో వాళ్ళు వాడుక భాషలను తీసేసి మొత్తం వాడుక భాషలను క్యాన్సిల్ చేసి హిందీయే ప్రధాన భాష అన్నారు, రాష్ట్రీయ భాష అన్నారు. అంటే నేషనల్ లాంగ్వేజ్ హిందీ. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్కి వెళ్తే నేషనల్ లాంగ్వేజ్ వాళ్ళందరికీ ఇంగ్లీష్, మన వాళ్ళు హిందీ పెట్టుకున్నారు. హిందీ మా మాట్లాడడం వస్తే దేశం మొత్తం ఎక్కడని తిరిగేయవచ్చు. మరి తమిళనాడు, ఒడిశా కొన్ని కొన్ని ఏరియాలు వెళ్తే మీకు హిందీ మాట్లాడితే నైజ అంతా నయమాలం. ఇప్పుడు తెలంగాణ వెళ్ళారనుకోండి, మీరు హిందీ మాట్లాడాలి, తెలుగు మాట్లాడితే ముజే నయమాలం ముజే నయమాలం అంటారు. తెలుగు రాష్ట్రాలు అని పెట్టుకొని పేరు తెలంగాణ, ఆంధ్ర నిన్నటి వరకు విడిపో ఉన్న రాష్ట్రం తెలుగు రాష్ట్రాలు. హిందీ మాట్లాడతారు, తెలుగు మాట్లాడరు, మాకు రాదు అంటారు అక్కడ ఉన్న ప్రజలు. ఇది ఎంతవరకు ధర్మం, ఎంతవరకు న్యాయం? ఓకే, ఇది కూడా వదిలేద్దాం. ఇప్పుడు దాకా ఐదు ఐదు వందల నలభై ఐదు సీట్లు ఉన్న MP సీట్లు లోక్సభకి రేపు ఇరవై ఆరులో ఎనిమిది వందల నలభై సీట్లకి పెంచుతున్నారు. అంటే రెండు వందల తొంభై ఐదు రెండు వందల తొంభై ఐదు సీట్లు కానీ ఉంటే యాక్చువల్గా మెజారిటీగా ప్రస్తుతం తొంభై ఎనిమిదే తొంభై ఎనిమిది సీట్లు ఉంటే గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు. అలాంటిది ఇప్పుడు ఆకర్షణీయంగా ఒక్కసారే సడన్గా తీసుకొచ్చి పెంచేస్తున్నారు MP సీట్లు. MP సీట్లు పెరిగిపోతే ఇటు దక్షిణాదికి బలం లేదు. రెండు వందల ఎనిమిది వందల నలభై సీట్లలో కేవలం దక్షిణాది రాష్ట్రాలకి నూట తొంభై రెండు సీట్లు. దక్షిణాది రాష్ట్రాలు ఐదు రాష్ట్రాలు ఒడిశా, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఆరు రాష్ట్రాలు, తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్, ఈ ఆరు రాష్ట్రాలు కలిపి నూట తొంభై రెండు సీట్లు ఎంపీలు. మరి అటు వచ్చేటప్పటికి మీకు ఎన్ని ఉన్నాయో చూసారా? దరిదాపుగా ఆరు వందల సీట్లు, ఆరు వందల పైచిలుకు వాళ్ళకి. మరి ఒక్క మనం ఎంత ఎంత వంతున్నాం? మనం రెండు, ఒక్క వంతు ఉంటే వాళ్ళు రెండు వంతులు. మనం ఒక ఆకు భోజనం చేస్తే వాళ్ళు రెండు ఆకులు భోజనం చేస్తారు. మనం ఒకసారి వాళ్ళు ఒక్కసారి దే దేశం చుట్టూ తిరిగితే మనం రెండు సార్లు తిరిగి వచ్చేయచ్చు అంత అన్నమాట. అంత ఘోరంగా మోడీ అండ్ కో భయంకరంగా నా ఎనిమిది వందల నలభై సీట్లకు పెంచుతున్నారంటే ఐదు వందల యాభై ఐదు వందల నలభై ఐదు సీట్లని ఎనిమిది వందల నలభై సీట్ల కంటే ఉత్తరాది అటు ఈశాన్యం ఇటు దక్షిణాది మొత్తం కలిసిపోయి ఒకటి ఒకటైపోయి సౌత్ దక్షిణాదిని ఒంటరి చేసేస్తున్నారు. అభివృద్ధి కుంటుపడిపోయింది. మన ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఒడిశా అభివృద్ధి కుంటుపడిపోయింది. అభివృద్ధి అభివృద్ధి అంతా యూపీ సైడే ఉంది, ఆ మూడు పక్కలే ఉంది. అభివృద్ధి మొత్తం కుంటుపడిపోయింది. కాబట్టి దీనిపైన మీరందరూ కూడా సరి అయిన ఆలోచన చేసి అవగాహన చేసుకొని సబ్జెక్ట్ని సరి అయిన ఆలోచనలో పది మందికి షేర్ చేయండి. మనకి పెరగడం వల్ల లాభమా నష్టమా? MP సీట్లు మన రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు విడిపోయిన రాష్ట్రాలకి నువ్వు ముష్టి వేసినట్టుగా రెండు సీ రాష్ట్రాలకు కలిపి యాభై నాలుగు రాష్ట్ర యాభై నాలుగు చేస్తున్నావు. అంటే ఆల్రెడీ నలభై రెండు ఉన్న దానికి నువ్వు యాభై నాలుగు అంటే పన్నెండు సీట్లు పెంచావు.
ఎంతవరకు ధర్మం, ఎంతవరకు న్యాయం? ఒక్కొక్క చోట ఇరవై, ముప్పై, నలభై, ఒక్క యూపీఏ చూసుకోండి మీరు, ఎందుకు ఇంకెక్కడా వద్దు, అరవై మూడు సీట్లు పెంచేశారు యూపీకి. అరవై మూడు సీట్లు మన టోటల్ కూడా మనకి పెరగట్ల. అంత దారుణంగా దక్షిణాది రాష్ట్రాలని చూస్తున్నారు. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ఇకనైనా కళ్ళు తెరిచి మన మనుగడ గురించి మీరు ఆలోచించాలి. లేకపోతే ఉత్తరాది వాళ్ళు దక్షిణాది వాళ్ళని గట్టిగా ఒక ఊదు ఊతే ఎగిరిపోయేటట్టు స్థాయిలోకి వచ్చాం. వాళ్ళు మన వ్యాపారాలన్నీ వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు, గుజరాతీలు, మార్వాడీలు, వీళ్ళు వాళ్ళు వచ్చి మన రాష్ట్రాన్ని, మన ఊళ్ళని వాళ్ళ ఆస్తులతో, వాళ్ళ మన మన దగ్గర డబ్బు తీసుకెళ్ళి వాళ్ళ ఆస్తులు కొనుక్కొని వాళ్ళ వాళ్ళ దేశాలు పట్టుకెళ్ళి అక్కడ అభివృద్ధి అభివృద్ధి చెందుకుంటున్నారు. మనం ఏంట్రా అంటే ఇక్కడ ఉండి కూడా మనం ఇక్కడ బతకలేకపోతున్నాం. మన రాష్ట్రాల్లో మనం బతకలేని పరిస్థితికి వచ్చింది. కాబట్టి మిత్రులారా, అలాంటి వాళ్ళందరికీ కూడా మీరు ఏం చేయాలనుకుంటున్నారో మీరు చేయండి. ఎలా ఉందంటే చైనా భారతదేశం యుద్ధం ఎలా జరిగితే ఎలాగుంటుందో అలాగా ఉత్తరాది దక్షిణాది రాష్ట్రాల పరిస్థితి అలా తయారైంది. కాబట్టి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, పది మందికి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, కనీసం లైక్ అని ఇమ్మని చెప్పండి. మరిన్ని వీడియోలు చేయడానికి ఆస్కారం. Thank you for watching our channel, your channel. Thank you.